సంక్షేమం, అభివృద్ధి రెండు చక్రాల్లా రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ పాలన ఉంటుందని ఉమ్మడి కూటమి నర్సరావుపేట ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు లావు శ్రీకృష్ణదేవరాయలు, చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. ఆదివారం నర్సరావుపేట పట్టణంలోని పట్టాభిరామస్వామి వారి దేవస్థాన కళ్యాణ మండపంలో ఘనంగా ఆర్యవైశ్య సభ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రచారంలో చూసిన ప్రజలు చూపుతున్న జోషే టీడీపీ విజయకేతనానికి సూచిక అని తెలిపారు. ఆర్యవైశ్య సభ్యులకు అండగా నిలబడతామని అన్నారు. వ్యాపార లావాదేవీలకు ఆటంకాలు కలిగించకుండా రక్షణగా నిలుస్తామని తెలిపారు. మేము మా పార్టీ చేసే మంచిని మనసులో ఉంచుకొని మీరు వేసే ఓటుతో పాటుగా 10 మంది ఓటర్లని ప్రభావితం చేసి గెలిపించాలని కోరారు.
మీకు పెద్దగా మాతో అంత పని ఉండదు. మీకు మీ వ్యాపారం బాగా చక్కగా సాగితే, దానికి ఏ ఇబ్బందులు లేకపోతే అది మీకు మేము చేసే మంచిది మీరు ఫీల్ అవుతారు. అలాగే మీరు ముందుగా పసిగట్టేవారు. మీరు ఎటువైపు గవర్నమెంట్ వెళ్తుంది, ఎవరికి వెళ్ళబోతున్నారు అనేది రాష్ట్రంలో ఎవరైనా పసిగడతారా అంటే అది ఆరు వయసులో పసిగడతారు. దానికి కారణం కూడా ఉంది. మీకు అన్ని వ్యాపారాలు ఉంటాయి. అన్ని వ్యాపారాల్లో కూడా మీరేదో మిగతా వాళ్ళ ఒకళ్ళు ఇద్దరు కలవరు రోజుకి, మీరు కొన్ని వందల మందిని కలుస్తారు. కలిసినప్పుడు మీరు మాట్లాడే తీరు, మీరు వారిని అడిగే ధోరణితో అందరి దగ్గర నుంచి కూడా మీరు ఇన్ఫర్మేషన్ రాబడతారు. ఏమవుతుంది, ఎలా ఉంది, ఇదంతా కూడా. ఇంతమంది ఇక్కడికి వచ్చారు అంటే దీని అర్థం క్లియర్ గా కనిపిస్తా ఉంది. మీరందరూ ఇంత సంఘీభావం తెలుపుతూ ఇక్కడికి వచ్చారంటే తెలుగుదేశం పార్టీకి ఈసారి మంచి రోజులు వస్తున్నాయని చెప్పి మీరందరూ కూడా, లేకపోతే ఇంతమంది రావటం, తీసుకురావటం, పాప సుబ్బారాయ గుప్తా గారు, విజయ్ కుమార్ గారు, ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ కూడా ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి వారు శ్రమ కోర్చారు. శ్రమ కోర్చినా కానీ రావాలంటే మీ మనసులో కూడా ఎక్కడో ఉండాలి. పిలిచారు, మనం వెళ్ళాలి, సంఘీభావం తెలపాలి అని ఆ ఫీలింగ్ దగ్గరికి వచ్చారు. ఆ ఫీలింగ్ లో వచ్చేంత మంది వచ్చారంటే దీని అర్థం టీడీపీ మంచి రోజులు రాబోతున్నాయి. మిగతా వారికైతే మిగతా మీటింగ్లు మేము వెళ్తే పరిస్థితి ఉండదు. మీరు అందరూ ట్యాక్స్ కట్టడం, ఇంకోటి కరెంటు బిల్లు ఎక్కువ ఉండటం, వీటి వల్ల మీకు అవన్నీ ఏమి రావు. మీకు కావాల్సిందల్లా మా వైపు నుంచి.